క్రీస్తునందు ప్రియులరా, మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. రాజులు రెండవ గ్రంథం ఇరవై మూడవ అధ్యాయం ఈ దినం మన ధ్యానాంశంగా ఉంది. యోషీయా రాజు తన పరిపాలన కొనసాగిస్తున్నాడు. ఇజ్రాయేలు పెద్దలందరినీ, యూదా పెద్దలందరినీ, దేశంలో ఉన్నటువంటి పిన్నలను, పెద్దలను, యాజకులను, ప్రవక్తలను, అంటే అందరినీ ప్రోగు చేసి దేవుని మందిరంలో అందరూ వింటూ ఉండగా యెహోవా మందిరంలో దొరికినటువంటి పుస్తకంలోని విషయాలన్నిటినీ వారందరికీ చదివి వినిపించి వారందరూ వినుచుండగా రాజు ఒక తీర్మానం చేస్తున్నాడు. ఏదైతే దేవుడు సెలవిస్తున్నాడో ఈ మాటలన్నిటినీ స్థిరపరిచేందుకు పూర్ణ హృదయంతో పూర్ణ ఆత్మతో నేను అనుసరిస్తానని ఒక నిబంధన చేయగా ప్రజలందరూ కూడా ఆ నిబంధనకు సమ్మతించారు. అంటే రాజు ఎలాగ చేస్తానని తీర్మానం చేస్తున్నాడో ప్రజలందరూ కూడా అటువంటి నిబంధన చేస్తున్నారు. గతంలో మీరు గమనించండి, ఇజ్రాయేలీలు పాపం చేయటానికి కారకుడైన నెబాతు కుమారుడైన యెరోబాము అని ప్రతి అంటే చెడ్డక్రియలు చేసిన ప్రతి రాజును పోలుస్తున్నప్పుడు యెరోబాముతో పోలుస్తూ వచ్చారు. ఇందుకే ఒక సామెత అంటుంటారు, యథా రాజా తదా ప్రజ అని. అంటే రాజు ఎలాగుంటాడో లేదా ఒక కుటుంబపు యజమాని యజమానురాలు ఎలాగుంటారో వారు తమ ఇంటికి లేదా తమ రాజ్యానికి ద్వారము వంటి వారు, గుమ్మము వంటి వారు కనుక వారు వెళ్ళిన అనుభవాల గుండానే వారితో సంబంధం కలిగిన మనుషులు కూడా వెళ్తూ ఉంటారు. అపొస్తలుల కార్యంలో పదహారవ అధ్యాయంలో వాగ్దానం జ్ఞాపకం వస్తుంది. ముప్పై ఒకటో వచనంలో, ప్రభువైన యేసునందు విశ్వాసం ఉంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షణ పొందుతారని. అయితే మొదటిగా దేవుని న్యాయ విధులను అనుసరిస్తానని వాగ్దానం చేశాడు. రెండవదిగా దేవాలయాన్ని శుద్ధీకరిస్తున్నాడు. గతంలో ఏ రాజు కూడా ఇంత పూర్తి స్థాయిలో ఆ మందిరాన్ని శుద్ధీకరించలేదు, లేదా ఒక నూతనమైన సత్యమైన దేవునికి ఆరాధనను పునరుద్ధరించలేదు. మీరు నాలుగవ వచనాన్ని ఆరో వచనాన్ని గమనించగలిగితే, రాజు బయలుదేవతకును ఆషేరా దేవునికి నక్షత్రములకును చేయబడిన ఉపకరములన్నిటినీ యెహోవా ఆలయములో నుండి యువతలకు తీసుకుని రావాలని ప్రధాన యాజకుడైన హిల్కీయాకును రెండవ వరుస యాజకులకును ద్వారపాలకులకును ఆజ్ఞయగా హిల్కియా వాటిని యెరూషలేము వెలుపల కిద్రోను పొలములో కాల్చివేసి బూడిదను బేతేలు ఊరికి పంపివేసెను. లేవీయకాండం పదవ అధ్యాయము పదవచనం హెచ్చరిక చేస్తోంది. ప్రతిష్ఠింపబడిన దానిలో నుండి లౌకికమైన దానిని, అపవిత్రమైన దాని నుండి పవిత్రమైన దాన్ని మీరు వేరు చేయాలి అని. అపోస్తలుడైన పౌలు కూడా సంఘంతో మాట్లాడుతున్నప్పుడు కొరింథీ రెండవ పత్రిక ఆరవ అధ్యాయంలో పదహారు నుంచి పద్దెనిమిది వచనాలు గమనిస్తే దేవుని ఆలయానికి విగ్రహములకు ఏంటి పొందిక అని అడుగుతున్నాడు కదా. గతంలో రాజులు నిర్మించినటువంటి బయలుకు సంబంధించిన బలిపీఠాలు, ఆషేరా దేవికి సంబంధించినవి, అలాగే ఆకాశ సమూహాలకు కట్టబడిన బలిపీఠాలు అన్నీ చిన్నాభిన్నం చేసి కాల్చివేసి బూడిదగా మార్చేశాడు. గతంలో కొంతమంది రాజులు అరకొర భక్తిని ప్రదర్శించినప్పుడు మనం జ్ఞాపకం చేసుకున్నాం, కొంత మట్టుకు వారు బాగు చేసే ప్రయత్నాలు చేసినా ఉన్నత స్థలాలు కొట్టివేయలేదని. అయితే ఇతడు ఏం చేస్తున్నాడంటే ఉన్నత స్థలాలన్నీ కొట్టివేశాడు. వాటికి బలులర్పించేటువంటి యాజకులను కూడా తీసివేశాడు. ఈ ఉన్నత స్థలాలు అనేటువంటి విషయాన్ని ఒక ఆధ్యాత్మికమైనటువంటి కోణంలో మనం చూసుకుంటే స్పిరిచువల్ హై ప్లేసెస్, మన జీవితాల్లో తొలగిపోకుండా ఒక స్థిరమైనటువంటి స్థానం సంపాదించుకున్న పాపపూరితమైన విషయాలు, దేవుని కంటే ఎక్కువగా ప్రేమించబడుతున్నటువంటి విషయాలు గమనించండి. ఇప్పుడే వాటిని సంపూర్ణంగా కొట్టివేయండి. ఇక ఏడవ వచనం మీరు గమనించండి. ఇక్కడ కొందరు స్త్రీలు మనకు కనబడుతున్నారు. అలాగే ఒక భయంకరమైనటువంటి మాట వినబడుతుంది. యెహోవా మందిరమందున్న పురుషగాముల ఇండ్లను పడగొట్టించెను, అచట ఆషేరాదేవికి గుళ్ళను అల్లు స్త్రీలు వాసము చేయుచుండిరి. ఆ రోజుల్లోనే స్వాభావిక విరుద్ధమైనటువంటి విషయాలు, అపవిత్రత జరుగుతుంది చూడండి. అది కూడా ఆలయాన్ని బేస్ చేసుకొని. నిర్గమకాండం ముప్పై ఎనిమిదవ అధ్యాయంలో ఎనిమిదవ వచనం మనం చూస్తున్నాం. అక్కడ స్త్రీలు కనపడతారు. వారు వారు ప్రత్యక్ష గుడారం దగ్గరికి యెహోవాను సేవించడానికి వచ్చిన స్త్రీలుగా కనపడతారు. ఇక్కడైతే విగ్రహాలను అమ్ముకుని వ్యాపారం చేసే స్త్రీలు కనపడుతున్నారు. మత్తయి సువార్తలో ఇరవై ఒకటో అధ్యాయంలో చాలా స్పష్టంగా యేసుక్రీస్తు ప్రభు యెరూషలేముకి వెళ్ళినప్పుడు పదమూడవ వచనంలో అన్నాడు కదా, నా మందిరము లేదా నా తండ్రి ఇల్లు ఇది సమస్త అన్ని జనులకు ప్రార్థనా మందిరంగా ఉంది, దీన్ని మీరు దొంగల గుహగా మార్చారు, వ్యాపారపు ఇల్లుగా మార్చారని. ఇక ఈ అధ్యాయంలో పదో వచనాన్ని కూడా మనం గమనించాలి. ఎందుకంటే ఇది కూడా చాలా ప్రమాదకరమైన, యెహోవాకు అసహ్యకరమైన ఒక విషయం. ఏంటది? ఎవడైనా తన కుమారుణ్ణి కానీ కుమార్తెని కానీ మొలెకునకు అగ్నిగుండము దాటించినట్లు బెన్హిన్నోము అను లోయల్లో ఉన్నటువంటి తోపేతు అను ప్రదేశమును అతడు అపవిత్రము చేసెను. ఆ దినాల్లో చాలా ఫేమస్ అయినటువంటి విషయం ఇది, తమ పిల్లల్ని అగ్నిగుండడం అగ్నిగుండం దాటించటం. అలాంటి క్రియ చేయకుండా ఏ స్థ ఏ స్థలములో ఆ పని చేస్తున్నారో ఆ బెన్హిన్నోము లోయలో ఆ తోఫేతు అనే ప్రాంతాన్ని అపవిత్రపరిచాడు. ఇక అలాగే గమనించండి, పన్నెండవ వచనం నుంచి పదహైదు వచనాల వరకు యూదారాజులు చేయించినటువంటి ఆహాజు మేడగది మీద ఉన్న బలిపీఠాలు, యెహోవా మందిరపుశాలలో గతంలో మనష్షే చేయించినటువంటి ఈ బలిపీఠాలు, ఇక యెరూషలేముకు ఎదురుగా ఉన్నటువంటి అష్తారోతు సీదోనీయుల విగ్రహాలు, కెమోసు అను ఆ మోయాబీయుల విగ్రహము, మిల్కోము అను అమ్మోనీయుల విగ్రహము, వీటన్నిటిని పడగొట్టించి వాటి స్థానములను నరశల్యములతో కప్పాడంట. అంటే అపవిత్రపరచడం. అందుకే ఈ అధ్యాయంలో యోషీయా గురించి రాయబడుతుంది, అతనికి ముందున్నటువంటి ఏ రాజులు ఇలాగ ప్రవర్తించలేదు, ఇంత యథార్థంగా దావీదులాగా హత్తుకొని జీవించలేదు. ఓ సంపూర్ణమైన శుద్ధీకరణ జరిగిన తర్వాత చూడండి, యెహోవాకు పస్కా పండుగను అనౌన్స్ చేస్తున్నాడు. ఇరవై రెండవ వచనం మీరు గమనించండి. ఇజ్రాయేళ్లకు న్యాయము నడిపించిన న్యాయాధిపతులున్న దినముల నుండి ఇజ్రాయేలు రాజుల యొక్కయు యూదా రాజుల యొక్కయు దినములన్నిట వరకు ఎన్నడూను జరగనంత గొప్పగా ఆ సమయమందు యెహోవాకు పస్కా పండుగ జరిగింది. మనము ఈ దినాల్లో రివైవల్ మీటింగ్స్ అంటామే, నిజంగా అంటే చాలా సంవత్సరాలుగా కాస్త వెనక్కి వెళ్తే కొంతమంది భక్తుల జీవితాలను గమనించినప్పుడు లేదా ఇవాంజలిస్టులు సువార్థికులను గమనించినప్పుడు ఒక ప్రాంతానికి వాళ్ళు వెళ్ళి కొంతకాలం ఉండి ఆ సేవ జరిగించి వెళ్తున్నప్పుడు ఆ ప్రాంతం అంతా నిజంగా ఉజ్జీవింపబడేది. ఈ దినములలో కూడా అటువంటి ఉజ్జీవాన్ని దేవుడు తిరిగి తీసుకురావాలని మన ప్రార్థన. ఇక ఈ పాఠం ముగించక మునుపు చాలా ఇష్టమైన మాట మరొకటి నేను మీకు చెప్పాలి. యెహోవా మందిరమందు యాజకుడైన హిల్కియాకు దొరికిన గ్రంథమందు వ్రాసి ఉన్న ధర్మశాస్త్ర విధులను స్థిరపరచుటకై అతడు ప్రయత్నం చేసెను అని రాయబడింది. నిజముగా తరం ఏదైనా ఓ అబ్రాములాగా, ఓ దావీదులాగా, లేదా ఓ మోషేలాగా, ఇదిగో మనం ధ్యానిస్తున్న రాజైన యెషీయాలాగా, లేదా ఏలియా ఎలీషా వంటి ప్రవక్తల్లాగా తరం ఏదైనా ఒకడు గట్టిగా నిలబడినప్పుడు దేవుడు దేశంలో తీసుకొస్తున్న ఉజ్జీవం గమనించండి. ప్రవక్త అయినటువంటి యోవేలు ద్వారా కడవరి దినములలో కుమ్మరించబడే ఆత్మను గురించి, రాబోతున్న ఆధ్యాత్మికమైన పంట గురించి, అంత్యకాలపు అభిషేకం గురించి వాగ్దానం చేయబడింది. అయితే ఇక కావాల్సింది ప్రతి కుటుంబములో, ప్రతి సంఘములో, ప్రతి పట్టణములో యెషీయాలు కావాలి. నిజముగా ప్రతి స్థలములో దేవుడు మంచి మనసు కలిగిన యథార్థమైనటువంటి యవన బిడ్డలను తన పని కొరకు లేవనెత్తునుగాక. రాజైన యెషీయాలాగా మీరు తీర్మానించి ఒక నిబంధన చేసుకొని అనేకమైన ప్రజలు గమనిస్తుండగా ఒక ఇన్స్పిరేషన్గా ఉండి ప్రజలు కూడా దేవుని వెంబడించేందుకు మీరు ఒక మాదిరిగా ఉందురుగాక. ఇటువంటి గొప్ప పునరుద్ధరణ ఉజ్జీవం మీ ద్వారా కలగాలని నేను ఆశిస్తున్నాను, ప్రార్థిస్తున్నాను. దైవకృప మీ అందరికీ తోడైండునుగాక. God bless you. God bless you.